ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఫోన్ ద్వారానే అన్ని సమస్యలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి సమస్యలున్నా సరే 100% పరిష్కారం దొరుకుతుంది. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా సరే గురువు గారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. 100% ఈ గురువు గారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురువు గారి ఫోన్ నంబర్ 9172001817. ఈ రోజు వీడియో ఏంటంటే, నీ కర్మఫలం తీరిన రోజు మాత్రమే ఇది వినగలవు బిడ్డ, కనబడిన వెంటనే విను తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఇది నువ్వు చూసి వింటున్నావంటే నువ్వు ఎంతో అదృష్టవంతులని అర్థమమ్మా. అవునమ్మా, ఇది నువ్వు చూస్తున్నావంటే దానికి ఒక బలమైన కారణం ఉంది. కారణం లేకుండా నువ్వు ఈరోజు నా మాటలు వినలేవు. ఎవరికి ఎప్పుడు ఏది చేయాలో, అది ఎవరికి ఎలా చేరాలో నేను చేరుస్తాను. అది నువ్వు అడగనవసరం లేదు బిడ్డ. నీకు ఎప్పుడు ఏది అవసరమో ఈ తండ్రికి తెలుసు. ఈ క్షణాన్న నువ్వు అడిగినా అడగకపోయినా అది నీ దగ్గరికి చేరుతుంది. ఇప్పుడు నీ బాబా చెప్పేది శ్రద్ధగా వింటావు కదా తల్లి. నువ్వు ఇప్పుడు ఎంతో బాధలో ఉన్నావు కదా, ఆ విషయం నాకు తెలుసమ్మా. నేను నిన్ను చూస్తూనే ఉన్నాను, ప్రతి క్షణం నేను గమనిస్తూనే ఉన్నాను. చూడు బిడ్డ, బాధను తట్టుకుంటేనే కదా జీవితాన్ని గెలవగలరు. కానీ నువ్వు అలా కాకుండా ఈ బాధను తట్టుకోలేని తండ్రి ఎటైనా వెళ్ళిపోవాలని ఉందని అనుకుంటున్నావో, ఎప్పుడూ కూడా అలాంటి ఆలోచన నీ మనసులోకి రానివ్వద్దమ్మా. ధైర్యంగా ఉండాలి, నీకు ప్రమాదం ఏమీ జరగదు. నువ్వు అనుకున్నట్లు నీ జీవితంలో ఏది కూడా వ్యతిరేకంగా రాసలేదు. ఇప్పుడున్న కష్టాలు జీవితాంతం ఉంటాయి అని అనుకోకు. ఎంత కష్టం వచ్చినా సరే ఎదిరించి పోరాడాలి. కానీ భయపడి కూర్చుంటే ఎలా చెప్పు? నేను ఎన్నిసార్లు నీకు చెప్పాను బిడ్డ, నేను ఎప్పుడు కూడా నీతోనే ఉన్నానని. భయపడద్దు. నువ్వు నీ ధైర్యాన్ని పెంచుకోవడం వల్ల ఒక్కసారి నువ్వే ఆలోచించు. ఎంత కష్టం వచ్చినా సరే తప్పకుండా అది తీరుతుందా లేదా? ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు ఎదుర్కొని ఉంటావో, ఆ కష్టాలతో అక్కడే ఆగిపోయావు. నేను నీకు సమాధానం చెప్పలేదు తల్లి, నీకు పరిష్కారం చూపించలేదా? ఎన్ని సమస్యల నుంచి బయటకు తీసుకువచ్చాడు తండ్రిని ఒక్కసారి అవన్నీ గుర్తు తెచ్చుకోమ్మా. అలానే ఏ కష్టం కూడా నువ్వు దాటి బాధపడుతూ, అంటే కష్టం దాటలేక బాధపడుతూ నువ్వు అలా ఉంటే నేను చూడగలనా? నేనున్నాను కదమ్మా, అన్నీ నేను చూసుకుంటాను. కాకపోతే నీ కష్టం తీరడానికి కాస్త సమయం పడుతుందంతే. మిగతా సమస్యలు కొంచెం త్వరగా తీరాయి, ఈ కష్టం తీరడానికి కొన్ని మెలుకలు ఉన్నాయి. అందుకే ఆలస్యం అవుతుంది. కానీ కష్టం అలాగే ఉండిపోదు బిడ్డ, అది త్వరలో అది కూడా తీరిపోతుంది. ఒక్కొక్క సమస్య దాని తీవ్రతను బట్టి తీరుతుంది తల్లి. అంత మాత్రానికి బాధపడుతూ కూర్చుంటావా? ఒకప్పుడు నువ్వే నా దగ్గరికి వచ్చి బాబా నాకు అందరూ కావాలని అడిగిన నువ్వే ఇప్పుడు నాకు ఎవరూ వద్దని విసిగిపోయావెందుకు? ఎందుకని అంత బాధ చెప్పు తల్లి. ఒక విషయం చెప్పనా నీకు? నాకు ఎవరూ వద్దని అనుకున్నప్పుడు నీ జీవితానికి ఒక అర్థం తెలుస్తుంది. ఏదైనా సాధించగలిగిన ధైర్యం నీకు వస్తుంది. నీ జీవితానికి కూడా ఒక అర్థం ఉంటుంది బిడ్డ. ఈ క్షణంలోనే నీ మనసు అలసిపోయి ఏం చేయాలో తెలియక తలక్రిందులు అయిపోతున్నావు కదా తల్లి. ఇలాంటి సమయంలోనే నీ ఆలోచనలు కట్టుబడి చేసుకోవాలమ్మా. ఈ క్షణంలో నువ్వు మాత్రమే నీకు నువ్వు సహాయం చేయగలవు. నువ్వు మాత్రమే నిన్ను నువ్వు ఓదార్చుకోగలవు. అలా కాకుండా నువ్వు నీ మనసును కష్టపెట్టుకుంటూనే మాత్రం నీకు ఎవరు కూడా సహాయం చేయరు బిడ్డ. ఓదార్పు కూడా ఎవరు ఇవ్వరు. అది నీ ఒక్కరి వల్లే సాధ్యమవుతుందని గుర్తుపెట్టుకో. ఇలాంటి విషయాలన్నీ కూడా నువ్వు గుర్తుపెట్టుకుని తీరాలమ్మా. నీ ఆలోచనలు సమస్యలకు తప్పకుండా ఒక దారి దొరుకుతుంది. అది ఎలా వస్తుందో, ఎప్పుడు వస్తుందో, ఎవరు చూపిస్తారని ఆలోచిస్తూ ఉన్నావు కదా. అదంతా నీ బాబా బాధ్యత తల్లి. నువ్వు దాని గురించి ఆలోచించవద్దు. నీ మనసుని ఆలోచనలు నా వైపు తిప్పుకో. నీ మనసును పూర్తిగా నాకు అప్పగించు. ఇక నువ్వు దేని గురించి కూడా బాధపడదు తల్లి. నీ చుట్టూ ఉన్న వాళ్ళ గురించి పట్టించుకోవద్దు. బాబా నా పనులన్నీ చేస్తానని నమ్మకం ఉంచు. నీ మనసు తండ్రికి అప్పగించు. నీ సమస్యలన్నీ మర్చిపోయేలా నువ్వు నాలో ఐక్యమవు తల్లి. అప్పుడు నువ్వు వెళ్ళే దారంతా పూలబాట్లా మారుతుంది. ఎప్పుడైనా కష్టం అనిపిస్తే ఈ బాబా ఉన్నాడని గుర్తు తెచ్చుకో. నా మాటలు గుర్తు తెచ్చుకో. చెప్పాను కదా కష్టాలు తప్పకుండా తీరుతాయని. కొంచెం అటు ఇటుగా అంతే తల్లి. అవి ఎల్లప్పుడూ నీతోనే ఉండిపోవమ్మా. ఈ జీవన చక్రంలో కష్ట సుఖాలనేవి సర్వసాధారణమని తెలుసుకో. ఇప్పుడు నువ్వు దేని గురించి కూడా బాధపడద్దు. ఈ రోజు నువ్వు కష్టపడుతున్నావంటే తప్పకుండా నువ్వు సుఖపడే సమయం దగ్గరవుతుందని గుర్తుపెట్టుకో. అంతేగాని కష్టం ఎప్పుడు తీరుతుందని దాన్ని ఆలోచిస్తూ కూర్చుంటావా? అలా ఎప్పుడు చేయొద్దు. ఈ తండ్రి నీకు ఈ జీవితాన్ని ప్రసాదించింది ఆనందంగా గడుపుకు రమ్మనమ్మా. బాధలు కష్టాలు చూసుకుంటూ దుఃఖిస్తూ కూర్చోమని కాదు తల్లి. అయినా నేనుండగా నువ్వు దేని గురించి భయపడాలి చెప్పు. నీకు ఈ జీవితాన్ని ప్రసాదించిన నేను దాన్ని ముందుకు నడిపించడానికి మార్గాన్ని చూపించినా నువ్వు అనవసరమైన ఆలోచనలు పెట్టుకోకు బిడ్డ. నీ పూర్తి బాధ్యత ఈ తండ్రిపై ఉంచి నువ్వు ప్రశాంతంగా ఉండు. ఆనందంగా నీ జీవితాన్ని గడుపు. నీకు ఎప్పుడు ఏది కావాలో, ఏ సమయంలో ఏది అవసరమవుతుందో అన్నీ నేను ఇస్తాను. నీ బాధలన్నీ మర్చిపోయి సంతోషంగా ఉండు. ఒకప్పుడు నువ్వు నా దగ్గరికి వచ్చి బాబా నా దారిలో నేను నడవలేకపోతున్నాను తండ్రి అన్న నువ్వే ఇప్పుడు చూపిన దారిని చూసి దారి చాలా బాగుంది బాబా అని అంటావు. నేను చెప్తున్నాను కదా, అంత మంచి దారి నీకోసమే ఏర్పాటు చేశానని. ఒక్క మాటలో చెప్పాలంటే నా బిడ్డ కోసమే నేను పూలదారి నిర్మించానమ్మా. ఇకపై నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావు, ఆనందంగా ఉంటావు. ధైర్యంగా లేచి నిన్ను చూపిన దారిలో నడువు. మిగతాదంతా నేను చూసుకుంటాను తల్లి అని మన బాబాగారు అయితే అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారంటే.
మన బాబాగారి సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.